Friends, welcome to అత్తమ్మ రుచులు వన్ టూ త్రీ. నేను మీ మాధవి. ఈ రోజైతే చూసారా, బెల్లం నువ్వులుండలు అయితే ఇంట్లో తయారు చేసాం. ఇక బెల్లం నువ్వులుండలు అసలు ఆరోగ్యానికి చాలా మంచిది. రోజుకు ఒక నువ్వులుండైనా పిల్లలు కానీ పెద్దలు కానీ తింటే చాలా మంచిది. సో మాకైతే ఆర్డర్ వచ్చిందని చెప్పి మొత్తం మేము చేస్తే ఐదు కేజీలు మొత్తం ఎట్లా తయారు చేయాలో చూద్దాం. ఐదు కేజీల నువ్వులు అయితే తీసుకున్నాం మేము. ఇక ఐదు కేజీల నువ్వుల్ని బాగా వేపుకోవాలి. ఇక అయితే ఐదు కేజీలు ఒకసారి వేపకుండా కొద్దిగా ఒకసారి వేపి ఐదు రెండు కేజీలన్నర వేపి పక్కన పెట్టుకొని మళ్ళీ ఇంకో రెండు కేజీలన్నర అయితే వేపుతున్నాం. ఇక ఎట్లా అంటే బాగా కలర్ అయితే రాకూడదు అవి, ఇక కొంచెం ఏగాలన్నమాట. ఎట్లా అంటే మన నోట్లో వేసుకుంటే బాగా కరకరలాడే వరకు వేపుకోవాలి. ఇక వీటిని మొత్తాన్ని కూడా కరకరలాడే వరకు వేపుకోవాలి. ఇక సగం వేపుకొని నెక్స్ట్ అవి కొద్దిగా కలర్ వేగినాక బాగా కరకరలాడుతున్నాక మళ్ళీ మిగతా సగం కూడా వేసేసాం. ఇక వేసేసి వీటిని మొత్తాన్ని కూడా బాగా వేపుకోవాలి. ఇక వీటిని మొత్తాన్ని కూడా బాగా వేపుకొని ఒక పళ్ళెంలో ఆరబెట్టుకోవాలి. ఇక చల్లారే వరకు ఉంచుకోవాలి. ఒక అరగంట సేపు ఉంచితే మొత్తం కూడా చల్లారిపోతాయి. ఇక అసలుకి మరీ మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపకూడదు, లైట్గా వేపితే సరిపోయిద్ది. ఇక వీటిని మొత్తాన్ని కూడా బాగా చల్లారనివ్వాలి. ఇక నెక్స్ట్ అయితే మాత్రం ఈ ఐదు కేజీల నువ్వులకి ఐదు కేజీల బెల్లం అయితే పట్టిద్ది. ఇక మనమైతే ఐదు కేజీలు ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం అయితే మాత్రం వాడుతున్నాం. ఇప్పుడు రెండు కేజీల బెల్లానికి అయితే వేసుకున్నాం. ఇక రెండు కేజీల బెల్లాన్ని చితక్కొట్టుకొని చిన్న ముక్కలుగా, ఇక వాటర్ అయితే ఇక ఎక్కువ వాటర్ అయితే పోయకూడదు మనం. ఇక పచ్చడి మనతో అయితే బాగా చితక్కొట్టుకుంటున్నాం అనమాట. మనకి కరగడానికి అయితే టైం పట్టిద్ది. సో అందుకని మనం ముందే చితక్కొట్టుకొని వేసుకుంటే తక్కువ టైంలో కరిగిపోయిద్ది మొత్తం. ఇక బెల్లం మునిగే వరకు వాటర్ పోస్తే సరిపోయిద్ది, ఎక్కువ వాటర్ అయితే పోయకూడదు. ఇక రెండు కేజీల బెల్లాన్ని మునిగే వరకు వాటర్ పోసి బాగా మరగనివ్వాలన్నమాట. ఎట్లంటే మనకి పాకం తెలియాలంటే చిక్కగా రావాలి. ఎట్లంటే తీగ పాకంలాగా చిక్కగా పాకం వచ్చేస్తే ఇక పాకం అయితే రెడీ అయిపోయినట్టే, పాకం బాగా ఉబ్బుద్ది. ఇక నెక్స్ట్ అయితే మాత్రం మనం కొద్దిగా లిక్విడ్ అయితే గ్లూకోజ్ లిక్విడ్ అయితే కొద్దిగా వేసుకోవాలి. ఎందుకంటే అది మనకి బాగా ఇక పంచదారలాగా ఉంటుంది అనమాట. గ్లూకోజ్ లిక్విడ్ కొద్దిగా వేసుకొని ఒక పావు కేజీ వేసుకున్నాం అనమాట. ఇక వేసుకొని వీటిని మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇక బాగా కలుపుకుంటే ఇది మొత్తం కూడా జిగురు వచ్చింది, బాగా ఉబ్బిద్ది అనమాట పాకం. ఇక అట్లా ఉబ్బే వరకు బాగా పొంగుతుంది పాకం, పొంగే వరకు రావాలి పాకం. ఇక అట్లా పొంగితే మనం పాకం అయితే వచ్చేసినట్లే. ఇకైతే మాత్రం బాగా కలుపుకోవాలి, అడుగు పట్టకుండా బాగా కలుపుకొని ఇక పాకం వచ్చాక ఈలోపు మనం ఒక బేషన్కి నెయ్యి రాసుకోవాలి. ఇక నువ్వులైతే పాకం అయితే వచ్చేసింది మనకి. కళాయి కింద పెట్టుకొని ఇక నువ్వులు వేసుకొని మనం కలుపుకుంటూ ఉండాలి. ఒకరు వేస్తూ ఉంటే ఒకరు కలుపుతూ ఉండాలన్నమాట. ఇక నువ్వులు మనకి ఎంత ఎక్కుతాయో మనకు ఆల్రెడీ తెలిసిపోయిద్ది, ఎందుకంటే మనకు అది గట్టిగా అయితే అయిపోవాలి. ఇక మొత్తం కూడా ఇక అట్లా గట్టిగా అయ్యే వరకు నువ్వులు పోస్తూ ఉండాలన్నమాట. ఇక నువ్వులు పోస్తూ ఉంటే ఇక మొత్తం కూడా రెండు కేజీల బెల్లానికి రెండు కేజీల నువ్వులైతే ఎక్కుతాయి అన్నమాట మొత్తం. ఇక రెండు కేజీల నువ్వుల్ని కూడా బాగా వేసి మనకి ఒక ముద్దలా తయారయ్యే వరకు, లేదు సరిపోలేదు అంటే మాత్రం ఇంకొంచెం నువ్వులు వేసుకోవాలి. కొద్దిగా మెత్తగా ఉంది అనుకుంటే మళ్ళీ ఇంకొంచెం నువ్వులు వేసుకోవాలి మనం. ఇంకొంచెం నువ్వులు వేసుకొని మళ్ళీ ఇంకొకసారి మొత్తం కలుపుకోవాలి. ఇక మొత్తం కలుపుకుంటే ఒక ముద్దలా అయింది చూసారా. ఇక అదైతే మాత్రం వేడి మీద అయితే కట్టాలి లడ్లు, ఎందుకంటే చల్లారితే మాత్రం అసలు లడ్లు బిగుసుకోవు. ఇక వేడి మీద కడితే మాత్రం బాగా ఉంటాయి అన్నమాట, కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. ఇక మొత్తం కూడా బాగా కలుపుకున్నాం. ఇక బాగా కలుపుకొని ఆల్రెడీ మనం నెయ్యి రాసుకున్న బేషన్ ఉందిగా, ఈ మొత్తాన్ని కూడా నెయ్యి రాసిన బేషన్లో అయితే వేసేసుకోవాలి మొత్తాన్ని. ఇక ఈ మొత్తాన్ని కూడా బేషన్లో వేసేసుకొని చూసారా, ఇక చేయి కాలే వేడైతే ఉందన్నమాట. ఆ వేడి మీద అయితేనే మనం లడ్లు అయితే ఈ నువ్వులుండలు అయితే మాత్రం చుట్టుకోవాలి. ఇక చల్లారే వరకు అయితే ఉంచకూడదు, ఇక బిగిసిపోయిద్ది. సో వేడి వేడి మీదే మనం కట్టడం చేయి కాలుతుంది. అయినా కానీ అసలు స్పీడ్ స్పీడ్గా కట్టేస్తున్నారు అందరూ. ఎంతమంది ఉన్నారంటే చూడండి అసలుకి. ఇక మరి ఐదు కేజీల నువ్వులంటే అసలుకి మామూలు కాదు కదా. కొంచెం కొంచెం వాయిల్గా అయితే తిప్పామన్నమాట మొత్తం. ఇక అయితే అత్తమ్మ అందరూ కూడా అసలు స్పీడ్ స్పీడ్గా చేసేస్తారు. ఇక చేతులు అయితే మాత్రం ఎర్రగా అయిపోయినాయి పాపం చేసి చేసి. ఇక అట్లా అయితేనే మనకి వేడి మీద అయితేనే బాగుంటాయి అన్నమాట. ఇక అయితే మాకు నాలుగు వందల పీసులు అయితే ఆర్డరు, కానీ ఐదు కేజీల నువ్వులకి ఐదు కేజీల బెల్లానికి నాలుగు వందల ఇరవై నువ్వుల ఉండలు అయితే వచ్చినాయి అనమాట. ఇక మొత్తం కూడా వేడి వేడి మీద అయితే చూసారు రౌండ్గా వస్తున్నాయి. అసలుకి మనం సైజులు కూడా రౌండ్గా మనకి ఏ సైజు కావాలితే ఆ సైజు చేసుకోవాలి. ఇక వాళ్ళకైతే కేజీకి నలభై నలభై ఐదు అయితే రావాలన్నారు. సో అందుకని ఆ సైజ్ అయితే చేస్తున్నాం అనమాట. ఇక అసలు పక్కనే నెయ్యి పెట్టుకున్నాం. ఇక నెయ్యి రాసుకోవడం వేడి వేడిగా ఉంది కదా, ఇక చేసుకోవాలన్నమాట. ఇక టేస్ట్ అయితే మాత్రం తిరుగులేదు అసలుకి, సూపర్ టేస్ట్ అయితే ఉన్నాయి అసలుకి. ఇక నువ్వులుండ్లు బెల్లంతో చేసిన నువ్వులుండ్లు కాబట్టి అసలు తింటే మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. మనం కానీ పిల్లలు కానీ ఇక పెద్దలు కానీ పిల్లలు కానీ రోజుకు ఒక నువ్వులుండ తింటే చాలా మంచిది. ఇక అది మన ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నవైతే ఇంకా మంచిది. ఎందుకంటే ఇక నువ్వులు ఎక్కువ బెల్లం ఇవన్నీ మనం ఎక్కువ ఎక్కువ వేసుకొని చేసుకుంటాం కాబట్టి సూపర్ అయితే ఉంటాయి అనమాట. ఇక ఏమీ ఎక్స్ట్రా అయితే వెయ్యం, ఇక సేమ్ ఈ రెండిట్లతోనే మొత్తం వేస్తామన్నమాట. ఇక గ్లూకోజ్ లిక్విడ్ అంటే ఏముంది, అది పంచదారే, ఇక ఏం కాదు, అది బిగుసుకోవడానికి అంతే. ఇక మొత్తం కూడా అసలు స్పీడ్ స్పీడ్గా చేసేస్తున్నారు. చుట్టూ జనం ఉన్నారు చూసారు అసలుకి. ఎందుకంటే అది చల్లారితే మాత్రం మనకి laddu అయితే మాత్రం రాదు. సో వేడి వేడి మీద అయితేనే బాగా వస్తాయి అనమాట. ఇక మొత్తం కూడా వేడి వేడి మీదగా అందరూ కూడా అసలు స్పీడ్ స్పీడ్గా చేసేస్తున్నారు. ఇక చుట్టూ నుంచొని అసలు స్పీడ్ స్పీడ్గా కూర్చొని లడ్డూల్లాగా ధీమాగా చేద్దామంటే కుదరదు. ఇక స్పీడ్ స్పీడ్గా చేస్తేనే మనకి laddu అయితే బాగా తయారయ్యిద్ది. ఇక నువ్వులు ఉండ నువ్వులు ఉండలు అయితే మాత్రం ఇక అసలు చేయి కాలే వేడైనా కానీ ఎవ్వరూ కూడా అసలు తగ్గేదిలే అన్నట్టు స్పీడ్ స్పీడ్గా చేసేస్తున్నారు. ఇక నువ్వులుండలు ఇవ ఏ ఆర్డర్ అయినా చేస్తాం మేము, అది ఇది అని కాదు, నువ్వులుండలు లడ్డూలు ఏదైనా కానీ చేస్తాం. ఇక అయితే రోజుకు అన్ని వీడియోలు ఒక రోజు పెట్టడం కుదరదు కాబట్టి రోజుకో వీడియో అయితే నేను పెట్టవలసి వస్తుందన్నమాట. ఇక మా అత్తమ్మ చూసారు అసలు, మా అత్తమ్మ అసలు ఇంకా స్పీడ్గా చేసేస్తారు. ఇక మేస్త్రులతో పాటు సమానంగా వంట మాస్టర్లతో పాటు సమానంగా చేస్తారు అత్తమ్మ ఏ పనైనా కానీ, తగ్గేదేలే అన్నట్టు అనమాట. ఇక అసలు చేయి కాలిపోతున్నా కానీ అసలు అందరూ మే వంట మాస్టర్లు ఉంటే ఇక మా అత్తమ్మ ఒక్కరిదే అసలు స్పీడ్ స్పీడ్గా చేసేస్తున్నారు. ఇక అసలు మొత్తం కూడా లడ్లన్నీ కూడా చాలా బాగా అసలు నీట్గా వచ్చినాయి. అసలు చూడడానికి ఎంత నీట్గా ఉన్నాయి, తినడానికైతే ఇంకా సూపర్ ఉన్నాయి అనమాట అసలుకి. ఇక అసలు ఈ లడ్డూల్ని ఎట్లా ప్రిపేర్ చేయాలో మీకైతే నేను చూపించా కదా. ఇక సేమ్ యాజ్ it is మీరు అట్లా చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇక అసలు ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి, తొందరగా పాడవనే అవ్వు అసలుకి. ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. మనం ప్యాకెట్లో చేతులు చూసారు ఎంత ఎర్రగా అయిపోయినాయి అసలుకి. ఇక వేడి మీద కట్టి కట్టి ఇక వీటిని మొత్తాన్ని కూడా చల్లారే వరకు పెద్ద బేషన్లోనే ఉంచాలి. ఇక మొత్తం చల్లారినాక అప్పుడు మనం వేరే చిన్న దాంట్లో తీసుకొని బాగా చల్లారాక అప్పుడైతే ప్యాక్ చేసుకోవాలి మనం వీటన్నింటిని. ఆల్రెడీ నేను ప్యాకింగ్ చేసిన వీడియో అయితే పెట్టేశాను. ఇక ఈ నాలుగు వందల ప్యాక్ చేస్తాం, ఇక ఇరవై అయితే మిగిలినాయి అనమాట ఐదు కేజీల నువ్వులకి. ఇక మొత్తం అయితే తీయలేదు, ఇక వాయిల్ వాయిల్గా అయితే దింపాము. ఫస్ట్ వాయి అయితే నేను వీడియో తీసి చూపిస్తున్నాను అనమాట. కేజీ నువ్వులకి కేజీ బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you so much friends. మీకోసం ఇంకెన్ని వీడియోలో పెట్టాలనుకుంటున్నాను నేనైతే మాత్రం.